పుస్తకాల్లో కానీ సినిమాల్లో కానీ చూడడమే కానీ ఇలా రియల్గా కుంభకర్ణుని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. మొన్న పెనుగొండకి వెళ్ళినప్పుడైతే రోడ్లో NH7లో ఒక లెఫ్ట్ సైడ్ నాకు ఒక రెస్టారెంట్ కనపడింది, అదే కుంభకర్ణ రెస్టారెంట్ అని. దగ్గరికి వెళ్ళాను, బట్ అక్కడ ఎంట్రీ ఫీజు చెప్పారు, పర్ హెడ్ 10 రూపీస్ అని చెప్పారు పర్ పర్సన్కి అయితే. లోపలికి వెళ్తే పర్లేదు, కొంచెం పీస్ఫుల్గానే ఒక కొండల మధ్యలో బాగుంది నేచర్ కూడా. కుంభకర్ణుడు అంటేనే మనకి తెలిసిందే కదా, మ్యాక్సిమం పడుకొనే కనిపిస్తాడు. ఎందుకంటే 6 నెలలు తినడము, 6 నెలలు పడుకోవడం, అంటే కూర్చొని ఉంటాడు లేకపోతే పడుకొని ఉంటాడు. ఇక్కడ కూడా కుంభకర్ణుడి పడుకోబెట్టే విగ్రహం చేశారు. కొత్తగా ఉంది నాకైతే, అంటే లైవ్లో చూడడం కదా. ఇక్కడ నాకు లోపలికి వెళ్ళిన తర్వాత భయంకరమైన సౌండ్స్ వచ్చాయి, మీకు కూడా వినిపిస్తామని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం క్లారిటీ అనేది వస్తుంది కదా, లోపల నిశ్శబ్దంగా ఉండడం వల్ల అనుకుంటా మోస్ట్లీ. అది మొత్తం అంతా ఖాళీగా ఉంది కదా, అందుకే ఈ సౌండ్స్ వినండి ఒకసారి. చూశారు కదా, సౌండ్స్ చాలా ఇరిటేటింగ్ ఉన్నాయి. మనమైతే ఇప్పుడు కుంభకర్ణుని యొక్క కడుపు భాగంలో అయితే ఉన్నాం అనమాట. ఇది ఇంత ఎంటీగా కాకుండా ఏదైనా అంటే చూడడానికి మ్యూజియం లాగాను ఇక్కడ ఏదైనా దొరికే కొన్నిటిని తీసుకొచ్చి పెట్టడము అలాంటిది ఏమైనా చేసింటే ఇంకొంచెం బాగుండేదేమో అని నాకు అనిపించింది.
మనం ఇప్పుడు కుంభకర్ణుని తలలో ఉన్నాము. ఇది తల భాగం అన్నమాట. కుంభకర్ణుని యొక్క తల భాగము అక్కడ ఉంది చూసారా, అది సెంటర్లో వచ్చేసి కడుపు, ఇంకా అవి రెండు కాళ్ళు అనమాట.
యాక్చువల్లీ ఇక్కడ ఒక హోటల్ ఉండాలంట, ఒకప్పుడైతే ఉండేదంట, కొన్ని కారణాల వల్ల ఇప్పుడు తీసేశారంట. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మనకి ఫుడ్ తినడం అంటేనే కుంభకర్ణుడు గుర్తొస్తాడు. అలాంటిది కుంభకర్ణుని యొక్క పొట్టలో కూర్చొని మనం ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేయడం అంటే అదొక క్రేజీ ఫీలింగ్ అనమాట. మరి అలాంటిది ఎందుకు తీసేశారో తెలియదు. మరి దీని ఒక మంచి పర్పస్ కోసమో లేకపోతే ఎక్కువ ఏమైనా గలీజ్ చేస్తారనో, అంటే పాడైపోతుందనే ఒక ఉద్దేశంతో తీసేసినట్టున్నారు మోస్ట్లీ. మనకైతే అంత క్లారిటీ లేదు ఇక్కడ. చూడటానికి నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు అనిపించింది. ఎందుకంటే ఇంత పెద్ద భారీ ఆకారాన్ని ఇక్కడ నిర్మించడం అంటే ఆషామాషి విషయం కాదు. అందులోనూ రామాయణ రెఫరెన్స్ ఉంది కదా ఇందులో. మనం రాముడు కృష్ణుడు ఉన్నాడంటే దాన్ని మనం దీన్ని కూడా నమ్మాల్సి వస్తుంది. కుంభకర్ణుడు కూడా ఎంత రియలిస్టిక్గా ఉందంటే అప్పుడు యుద్ధంలో జరిగేటప్పుడు మధ్యలో లేపండ్రా కుంభకర్ణుని అంటే వాళ్ళు పడిన బాధలు అది హైలైట్ కదా అక్కడ. ఇక్కడ కూడా చూడండి, కళ్ళు కట్టినట్టు కనపడుతుంది. ఏనుగుతో లేపుతున్నారు, అలాగని సౌండ్స్ చేస్తున్నారు, డ్రమ్స్ కొడుతున్నారు. ఒక అతను అయితే ముక్కులో పెద్దది ఇది తీసుకొని పొడుస్తున్నారు. మనం సినిమాలో చూసాం కదా, కొన్ని చెట్లు తీసుకొచ్చి ముక్కులో పొడుస్తుంటారు. ఎంత రియలిస్టిక్గా ఉందంటే వాళ్ళు కట్టడానికి ఎంత కష్టపడ్డారో, ఎంత ఈజీ కట్టారో మనకైతే తెలియదు, కానీ చూడటానికైతే చాలా బాగా అనిపించింది. కానీ లోపల హోటల్ కూడా ఉండింటే ఇంకొంచెం క్రేజీగా ఉండేది. మరి ఏంటో మళ్ళీ చూసారా, ఇక్కడ నిచ్చెన వేసుకుని ఎక్కుతున్నారు. అంటే ఎంత భారీ ఆకారం ఉండాలో. ఓ ఇద్దరు ఎక్కుతున్నారు కదా, ఓకే ఓకే. అక్కడ ఇంకో పర్సన్ ఉందప్పు. అంటే చుట్టూ తను లేపడానికి పడ్డ కష్టం అంతా కూడా ఇక్కడ కనపడుతుంది మనకి. కుంభకర్ణుడు అంటేనే గుర్తొచ్చేది తిండి, మరి నిద్ర. నిద్రలో ఉన్నాడు కాబట్టి అలాగే చూపించారు. ఇక్కడ మనకు ఒక విండ్ మిల్ కూడా కనిపిస్తుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి. పర్వాలేదు, అడవిలో ఉన్నా కూడా ఒక మంచి వాతావరణమే ఉంది. మనం ఎంట్రీ ఇలా ఇక్కడ నుంచి వెళ్ళాం కదా. ఇక్కడ క్యామెల్ కూడా ఉంది. దీని మీద సవారీ చేయడానికి ఎక్స్ట్రా అయితే పే చేయాల్సి ఉంటుంది. మోస్ట్లీ ఇది టూరిజంలో భాగం కాదనుకుంటాను, మరి అదేంటో ఎందుకో నాకు ఇంకా డెవలప్ చేస్తున్నారేమో అక్కడ అనిపించింది. ఇప్పుడైతే నేను పార్క్ బయట నుంచి క్యాప్చర్ చేస్తున్నాను, ఎందుకంటే లోపల అంత మొబైల్లో రికార్డ్ చేయడం కుదరలేదనమాట. ఎవరైనా విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు. ఇది అనంతపూర్ నుంచి ఒక 70 కిలోమీటర్లు అలా అవుతుంది. పెనుగొండ నుంచి ఒక 4 to 5 kilometre అవుతుంది అంతే. దగ్గరలోనే NH7కి రోడ్డు పక్కలోనే. ఎవరినైనా అడిగితే కూడా చెప్తారు, మనం గూగుల్లో కొట్టినా కూడా మనకి కనిపిస్తుంది. సరే, ఎవరైనా విజిట్ చేయాలంటే విజిట్ చేయండి. Thank you for the watching.